ఎందుకంటే పట్టమంతం ఎత్తే దాన్ని ఎవరు ఎత్తాలి? తీగల మంత్రం అయింది అనుకో, ముసలోళ్ళు వచ్చినాక తీసుకుపోయి మళ్ళా తీగలు తెంపి ఉల్లిగడ్డ ఉనికెత్తే ఎప్పటి మళ్ళీ ఉల్లిగడ్డ వస్తుంది. అత్తమ్మ నీ పాకలు పండుకో.
అయ్యయ్యో
అయ్యో సరే, నువ్వైతే మీ అత్తకైతే ఇచ్చిన పేరు గుర్తు. నేను బాగా చేసింది అత్తకు. అదే అత్తలేని కూడా అలా చెప్తారు కాదు, చాలు చెప్తారు చాలు. నేను మా అత్తను
రాఘవ రామచంద్ర ప్రభు. ఆడవిల్ల వరద సుందరి దేవికి అగో ఇంటెనక మంచం వేసిన కాడి నుండి ఎల్లిగా ముఖము చూస్తలేదు. అంతంత పొద్దు ఎక్కుతుంది, ఆ కటల్లైతుంది గాని తలకంటే లేరు, పైకంటే లేరు, వాళ్ళకు అన్నం అంటే లేరు, టిఫిన్ అంటే లేకబాయనా. బిడ్డకి ఏం పెట్టింది చూస్తలేదు, ఏం పోసింది చూస్తలేదు.
పోతానా? మోటార్ మునిగిందా?
దాని కమ్ములల్లి
కట్టపుల్లతోనే కరెంటు
అబ్బో
కమ్ములు ఇంకెందుకు కమ్ములు దాని కమ్ములల్లి అన్న దాని కొడుకు పెట్టాలి.
అయ్యయ్యో తమ్ముళ్ళు
ఏమన్నా పెట్టు.
అయితే మంచంలో పడిపోయిన అత్త మామలని అరుచుకుంటానికి అత్తలేరు. అయ్యో నా కోడలు పని తీరిందో తీరలేదు, ఇక అత్తది కావచ్చు నా కోడలు. నా కోడలు నన్ను అవ్వకంటే ఎక్కువ చూసుకున్నది, పని తీరకనే రాలేదు కావచ్చు అని ఎదురు సుత్తంటే ఎదురు సుత్తంటే నెత్తి మీదికి పొద్దచ్చిన పోలే సలిపుడి అన్నం పట్టుకొని వచ్చి అల్ల తప్ప బుక్కడన్నం పెట్టింది. నాకు లేనా రోగం పెడితే అవ్వా, నేనేమి చెయ్యనున్న ఇల్లడి పని నేను ఒక్కదాన్ని చేసుకోలేక సత్తాన, నేను ఎన్నని చూసుకోనంటుంది కోడలు. బుక్కడన్నం పెట్టిందవ్వా తిను, నాకు ఇంట్లో చెప్పు తినేటోళ్ళు లేరు, చేసి చేసి నా రెక్కలు ముక్కలైతే అని అన్నది. అప్ప అత్తమ్మ తిను, మామయ్య తిను, నేను మళ్ళీ అత్తను అన్నది. అత్తదో అత్తదో అని బుక్కడన్నం సరిపూడు తిన్నారు. మారన్నం తెస్తుంది ఎదురు చూస్తే మళ్ళా మారన్నం తెత్తలేదు, మందలిత్తలేదమ్మా. ఈ అల్ల తప్ప అన్నము కడుపు నిండి పెడితే బిడ్డేమో తిన్నది చూస్తలేరు, బిడ్డేమో తాగింది చూస్తలేరుగా.
కొడుకులకు కచ్చి అప్పు చెబితే నా భార్యలు మంచోళ్ళేనా, నా భార్యలు అంత మంచోళ్ళు ఈ ఊళ్ళోనే లేరు, నా ఆయన అవునంగానే అరుచుకుంటారని కొడుకులు అనుకుంటారు. భార్య చేతి అన్నం తింటారు, కత్తిరి కాడి పోతారు, కానీ మా అవ్వ తిన్నదా అని అడిగిన వాళ్ళు అయితే లేరు. వారి ఆదినారాయణుడా నారాయణ, వారి ఆదినారాయణుడా నారాయణ, మంచాన వడ్డగాడా ఓ దేవుడా, రోజుకింత రోజుకింత వాళ్ళైనా దీపంతల సవరోలే సవరోలే దిగ గుంజుకపోతా ఉన్నారు. ఏనాడు అల్ల కన్ను పెడతలేరు. అమ్మట అల్లగా వచ్చి ముసలి వాళ్ళంటే ఒక పసిపిల్లలతోటి సమానం. తిని అది బుక్కుడైన కానీ అల్లగాకలైతుంది. ఓ కోడలా దుర్గవ్వా, ఓ కోడలా మానవ్వా, ఓ కోడలా అండాను, ఓ కోడలా పూలవతి దేవి, నలుగురు కోడళ్ళు కోడళ్ళను పేరు పెట్టి పిలువబట్టే
పేరు పెట్టి పిలవబట్టే
ఆ పేరు పెట్టి పిలువంగా పిలువంగను
పేరు పెట్టి పిలవంగా పిలవంగరు.
ఏ కోడలు వత్తలేదు వత్తలేదు,
ఏ కోడలు అత్తలేదు అత్తలేదు,
అన్నమ్ము తెత్తలేరు తెత్తలేరు.
ఏ అన్నము తెత్తలేరు తెత్తలేరు.
పొద్దు అమ్మటల్ల పొద్దు దాటిపోయింది. ఇంత పని తీరిన వాళ్ళే ఆ సన్నగిల్లలు కచ్చకాయల ఆటలు కడపెల్ల కూర్చొని ఆడుకుంటారు. నలుగురు కోడళ్ళు ఆడుకుంటా అంటే ఆవిడ సరోజనమ్మ ఈ తల్లి పిలిచే పిలుపు వదినే వదినే అని నలుగురు వదినన్నలు పిలిస్తే వాళ్ళు సప్పుడు చేస్తలేరు. మా అవ్వ ఆకలి అంటారు. వంటశాలలకు పోయి అడవిల్ల అన్నం వేసుకున్నది, అన్నానికి సరిపడ శాఖ వేసుకోని.
నడుగా బిడ్డ బాల అవ్వ భర్త సుందరీ దేవి ఏడలాడి బాల చూడవమ్మా సరోజనాదేవి. రామ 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 రఘురామ ఏడెల్లాడి బాలరా రామ రఘురామ. నలుగురు వదినలు ఆడ ప్రేమలో ఉన్నారు.
అయినా వాళ్ళు ఆడుకున్నా పర్వాలేదు. ఆ ఇంటి వెనుక మావ ఆకలు ఆకలు అంగలాడుతుందని ఆ వంటశాలకి వెళ్ళిపోయినాక ఆ బిడ్డ పళ్ళమేమో కడిగినాది. రామ రఘురామ. అన్నం పెట్టుకున్నదమ్మ రామ రఘురామ.
ఉన్నదమ్మ
అమ్మో. మావకు పెద్ద పెగులు పెగడిలు చిన్న పెగులు సిట్టు పడతాని మరి ఆకలు ఆకలని అంగలాడుతుందని ఇక అన్నం పట్టుకున్నదమ్మ.
ఉన్నదమ్మ
ఇక బాలబయలు వెళ్ళినాది రామ రఘురామ. అన్నం పట్టుకొని ఆమె దగ్గర పోదామంటే వేరే దారి లేదు. ఇంటి ముందు నలుగురు ఆడోళ్ళు ఉన్నారు. మరి ఆ ఇంటి ముందు ఆడోళ్ళు ఆడుకునే కానుండి గా బిడ్డ బాల సరోజనవ్వ బాలబయలు వెళ్ళినాది రామ రఘురామ. అన్నం పట్టుకొని గా బిడ్డ ఆ గలమాదాడుతుంది గా బిడ్డ సరోజనవ్వ.
అప్పుడు తిరగటువంటి నలుగురు కయ్యలండి ఎత్తు అరుగుల వీరుడు అత్త మిగిలిన కత్తగా ఆడరు.
అక్కాయి
నీకు గూటం కుద్దుడు ఆడస్తుందా?
ఏంటిదే
గూటం కుద్దుడు
అదేమంటే నాకు
అదేమంటనే?
కోళ్ళగమ్మడు ఆడస్తుందా?
అర్రదు అర్రదు.
గూటం కుద్దుడు ఆట నేర్చుకోవాలి. నీకేం ఎరికైనా దిక్కువాలా?
గూటం గుట్టుడు అంటే ఎట్లా, కొల్లగమ్మడు అంటే ఎట్లా?
ఎట్లనే అది?
కోళ్ళగమ్మడు అంటే తెలియదా? ఇగో ఇట్లా ఇట్లా,
ఏ ఏళ్ళ సందులోకి వెళ్ళి ఇతనికి దాటన్నా
ఇగో ఇట్లా, ఇక గూటం కుద్దుడు నేర్చుకోవాలి.
ఎట్లనే?
కిందోతలకు దాటన్నా.
ఉంటా అదే భారీ
ఓ లంజం కూడా అంతా బొక్కు బొక్కు అంటుంది.
నువ్వు ఈడికి వచ్చే వరకు
ఏడెల్లా ఆడి బాలరా రామ రఘురామ. గా బిడ్డ సరోజనవ్వ అన్నం పట్టుకొని మరి గలమదాడుతాంది. నలుగురు ఆడోళ్ళు శ్రీ మంత్రాలు మీద ఆడుకుంటారా ఆడ.
అలా అలా
అయ్యో అడిబిడ్డ,
ఏంది వదినమ్మ,
అయ్యో ఇదేంట్రావా?
ఇంటి ముందు మా మాత్రం ఇంటి వెనుక మా తల్లి ఎదుగో మంచాల పడకడ ఆకలి అవుతుందని మా తల్లి అంటుంది. వదినే మా బాపు మా అవ్వకు బుక్కడ అన్నం కూడా పోతానా వదినే, మీరు ఆడుకోలే వదినే.
ఏంది మీ బాబు మీ అమ్మకు అన్నం కొండవుతున్నా?
అవునా వదినమ్మా?
అయ్యో అప్పుడు పెట్టే మాట కాదా
పెట్టేసిన.
పెట్టొచ్చిందే.
పెట్టేస్తున్నావా?
వేడి వేడి అన్నం పౌరు.
ఏంది
వేడి వేడి అన్నం పెట్టొచ్చిన ఎరికేనా?
పొగలు పొగలు వెళ్ళంగా అన్నం కొండ పోయి పెట్టేస్తే చూసినా ముసలి కాళ్ళు తప్పిన ముసలి గొప్ప అత్త బట్ట చినిగా పడితేనా ఆగది, ముసలోళ్ళు ఎదురు పడితేనా బతకరు.
ఆ ఆ ఆ ఆ
అయ్యో సరే
వదినే ఆడుకోరే వదినమ్మా మీరు.
నువ్వే మీ సిటీకి ఇచ్చినావు.
కాదు కానీ ఒక్క ముచ్చట, మిల్లు కాడి పోయి వడ్లు పట్టించింది నువ్వేనా?
వదినమ్మా మీరే వదినే,
ఆ నుంచి వెళ్ళి తెచ్చినాక బియ్యం కడిగి పొయ్యిన పెట్టింది నువ్వేనా?
మీరే వదినమ్మా,
మరి కూరగాయలు కోసింది నువ్వేనా?
నువ్వే వదినే,
గంజి పంపింది నువ్వేనా? పొయ్యి కింద గడ్డలు పెట్టి పొయ్యి మంట పెట్టింది నువ్వేనా?
మీరే వదినమ్మా.
మీరేనా నండి అండిన అన్నం ఉన్న వాళ్ళనే రింగ రింగ ఎత్తుకొని పోతారావు.
వదినమ్మా
నా అవ్వ ఆకలి అంటుంది, నీ అవ్వ అన్నం తిని నాటయ్య వద్దా
వదినమ్మా
మంచంకి పిల్లలు అంటదా?
వదినే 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 దుర్గపతి 60 ఏళ్ళ మీద మిరింది మావ, మావ రాని మాట అన్నవే అవ్వ.
అవ్వ అనకు, అవ్వని మాట అన్నావని అన్నావు అనుకో, నేను మంచి లంచం కాదు. అమ్మా అమ్మా అంటారు, అన్ని అన్నం అక్కడ ఉండగానే దబా దబా పట్టుకొని పోతాను. నీకు ఎంత బుద్ధి లేదా? ఇది పట్టుకోవాలంటే నీకు ఎంత బుద్ధి లేదా? వదినమ్మన వదినమ్మన అలా బుద్ధి అయితే ఓ లంచం నన్ను ఎందుకంటారు?
అనుమతి అయితే
లంచం నన్ను ఎందుకంటారు? ఏ నా సంస్థలు చెప్పుతో చెప్పండి.
పురుగా బిడ్డ గా బిడ్డ సరోజనా, మావ చూడక ముందు మా పాప చూడక ముందు వదినల్లా కాలు మొక్కుతనే.
అమ్మో
ఇక వదిన రావే వదినే, వదిన రావే ఇక వదిన దుర్గా పాతి, వదిన దుర్గా పాతి, ఇక కాదంటే వదినే నీ గద పట్టుకున్నా, నీ గద పట్టుకున్నా వదినే నీ కడుపులో తల పెడతాను.
పది పది అంటే
పుక్కడు ఉడుకన్నం పెట్టకుండా సలన్నం ఉన్న పెడితే సలన్నం కొంట పోయి మావకు పుక్కడు అన్నం పెడతానే అవ్వా. అవలారా మా వదినే గదో పట్టుకున్న జాలి కలగలేదు, కడుపులో తల పెట్ట జాలి కలగలేదు. మా అవ్వ చూడక ముందు మా బాబు చూడక ముందు నా వదిన కాలు నేను, నా వదిన కాలు నేను, నేను కాలు మొక్కేదాను.
నేను
కాదంటే వదినే నా వదిన దుర్గాపతి, నీ కాలు మొక్కుదానా, నీ కాలు మొక్కుదానా, కోడి వాగే ఉన్నా నిన్ను కోకరయ్యాను, కోడి భాగ్యమున్న కోకరే కదాన్ని లక్షల బంగారం ఉన్న పదువు వాడి బిడ్డను, దొడ్డడవులున్న కాపులాగాడి బిడ్డను. వదినే నీ కాళ్ళు నీరు నీ కాళ్ళు మోకుతానా, నీ కాళ్ళు మోకంగా మామ చూస్తే నా బిడ్డ నేనుండగానే నా కోడళ్ళ కాళ్ళు మొక్కుతుందని గుండె వలిగి మామ ఉన్న కాడ మామ ప్రాణం పోతే నేను అవ్వలేని బిడ్డను బిడ్డనైనా వదినే, బాబులేని బిడ్డను బిడ్డనైనా వదినే, నీ కాలు మొక్కుతానా
నీగలో నేను అవలేని బిడ్డను బాబులేని బిడ్డను కాలు పట్టుకున్నాను.
వదినే, నా కన్న తల్లి కొరకు నీ కాలు మొక్కుతానా. బుక్కడు సలన్నం లేకున్నా గింత గంజి పోతే గంజి కొండా పోయి
పోయి.
గంజి కొండ పోయి నా బుక్కడు ఆగితా వదినే తిరుపతి, నేనాడి బిడ్డను మీరు నా కాలు మొక్కుతారు, నేను కాలు మొక్కుతానా?
ఆగు.
అయ్యో ఇంటిగా ఇంతమంది మా తల్లిదండ్రులు ఉన్నారు. నడింటిను నా బిడ్డ నువ్వు తండ్రి పెద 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 దెబ్బలు కొట్టుకుంటే మాటలంటే ఆ భార్య వరదలకు బిడ్డ బతిమిలాడేది ఏడిచేది వినబడుతున్నది. బిడ్డ నా బిడ్డ సరోజనా సరోజనా, నా బిడ్డ సరోజనా సరోజనా,
నా బిడ్డ సరోజన సరోజన
బిడ్డ నా బిడ్డ నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ నా బిడ్డ.
ఓ బిడ్డ అయ్యాను అర్చిన దానివా, అరవెట్టిన దానివా, సిప్పి కొట్టిన దానివా, వడ్లు పట్టించిన దానివా, నువ్వు కళ్ళన్నీ ఊరంగా కట్టెలు పెట్టి మంట పెట్టిన దానివా, పొయ్యి దానివా అని బిడ్డ నిర్మాణంటే ఉంటే నా బిడ్డ
నిన్ను వాడనంత ఉంటే నా బిడ్డ
నా పేరు ఉసిబాయే ఉసిబాయే.
నా వేగోలు అవసిబాయే అవసిబాయే. నారాయణుడా నారాయణో.
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
బిడ్డ నా బిడ్డ రవే నా బిడ్డ.
నా
నాదా ప్రాణనాదా ఓ నాదో.
అలనాడు నువ్వన్న మాటలైనా
ఆనాడు నువ్వన్నా మాటలైనా
మాటలు ఏమయ్యా ఓనాడు,
నిన్నే అడిగితే వాడిన ఓ నాదో.
నువ్వు ఒక్క మాట అన్నావు,
బామా
ఉత్తరం పోయి ఒక్క పిల్లను తెస్తా, దక్షిణం పోయి ఒక్క పిల్లను తెస్తా, పనవడి ధాన్యం పోయి ఒక్క పిల్లను తెస్తా, నాలుగు కాండ్యాల నలుగురు పిల్లలైతే ఒకటి కాకుండా ఒక తన్న బుద్ధివంతురాలైతుంది.
ఒకరు దూరం వచ్చిన ఒకరు దగ్గర తీస్తారు అని అన్నావు. నా దాని మాట వినకుంటా ఒక తల్లి పిల్లలైతే నా ఇంట నా కొడుకులకు లొల్లి కాదు, నా కోడళ్ళకు లొల్లి కాదు, ఎరువందమనే ఉండదు. నా ఇల్లు ఉమ్మడి కుటుంబం అయి బతుకుతుంది అనుకున్నానా? నేను ఎంత తెలిసిన గాని
ఓనాదో
నేను వాడిదాన్ని ఉన్నానయ్యా ఓనా
నానా
అడ్డబట్ట కట్టినానే ఓనా.
ఓ బామా
వాడి వీళ్ళను అడ్డబట్ట కట్టి అడ్డముదిరి పెట్టి అయ్యా ఒకరింట్లో పుట్టి ఒకరి సేవ వచ్చిన దాన్ని ఆడోళ్ళ ఆలోచన వేడ వేడ మొగోళ్ళ మాట దాగని ఎగబోతిని. నాయ్యాల నలుగురి మాట ఒక్కటి ఒక్క కుతిక మీద వాళ్ళుండి అయ్యాల మన బిడ్డను కొట్టబట్టిరి, మన బిడ్డను తిట్టబట్టిరి నాదా. ఓ బిడ్డో ఇక మేము బతకమే అవ్వ అన్న ఓలే.
ఇంకప్పుడే నా బిడ్డను పాపగారి పెద్దది కాళ్ళ మీద పడ్డప్పుడే జాడిచి ఒక్కతను అన్నుదే బొర్రుకుంటే బొర్రుకుంటే లబ్బరి సెండు రీతు తల్లి దగ్గర పడ్డదిగా బిడ్డ. ఎవరావే నన్ను కన్నా తల్లి ఒక్క బిడ్డను
తల్లి తోని
పెట్టుకొని అటు కొట్టకుండా గట్ట కొట్టకుండా
కుండ కుండ గుండా
అని చేతులు పెట్టి మరి పులక లెక్క సాదుకుంటే ఒక్కనాడు కొట్టలేదు. అవ్వాను చూడంగా నలుగురు వదలను నన్ను కొట్టిండ్రు.
ఓ బిడ్డో
అమ్మా
చెప్పంగా విననోళ్ళు శ్రీరంగ వినన్నారు.
అమ్మా
ఇవాళ మీ తండ్రి మాట వినకుంటే మా సావు మేము తెస్తాము కానీ బిడ్డ నీ సావు ఎంతకున్నదో అవ్వా. బిడ్డరావే బిడ్డో బిడ్డనే సరోజన నిన్ను కన్నా గాని నీ తలరాత బిడ్డ నేను కానలేదు. ఎల్లా ఈ గడియల్లా నా ప్రాణం పోతే రేపు రేపటికల్లా నీ బతుకు బిడ్డో ఎంత కొన్నదావా తలుచుకుంటే నాకు గుండె ఆగబట్టే.
అంటే.
ఏమంటే నీ ఎన్నది బిడ్డ తిన్నది ఇంతకుండా చదువుకున్నది కానీ ఎన్ని రోజులకున్నా మగవానికి ఎంత ప్రేమ ఉన్నా ఆ పెళ్లి జరిగినాక ఒక ప్రేమ ఉంటుంది, పెళ్లి జరిగినాక ఒక ప్రేమ ఉంటుంది.
అమ్మా
ఇవాళ ఒక్కనాడన్నా తిన్నవారు అడిగిన కొడుకు లేడు, అయ్యా తిన్నవారు అడిగిన కొడుకు లేడా. రేపు నీ బతుకు బిడ్డు ఎంతకున్నారో
నీ బతుకు బిడ్డో ఎంతకున్నారో
తల్లిదండ్రులు చూడు కడుపు కన్నము లేక పేగులు వడివాడి పేగులు వడివాడి ప్రాణము పోవంగా ఆ తల్లిదండ్రులు ఏడుస్తా నలుగురు కొడుకులకు ఎప్పుడే వచ్చింది.
తల్లిదండ్రులు చూడు కడుపు లేక దేవులో వాడి దేవులో వాడి
కొడుకులు వచ్చి అవ్వ అవ్వ అంటే కొడుకులార మీ భార్యను నాకు అన్నం పెట్టక చంపిర్రనంటే నా కొడుకుల సంసారంలో నిప్పులు మరిచిపోయినట్టు నలుగురు కొడుకులు విరిసింది. ఆ బిడ్డ సరోజన నలుగురు కొడుకుల చేతులు విరిసింది. ఇక కొడుకు రారా కొడుకు, కొడుక దక్షిణ రాజా, కొడుక పనవడి రాజా, కొడుక ఉత్తర రాజా, ఓరి కొడుక తూర్పు రాజా.
కొడుకు రాజా కొడుక పరమల రాజు కొడుక ఉత్తర రాజా.
అమ్మా
మీ నలుగురి పొత్తులు ఒక్కగానొక్క చెల్లె, మీ చెల్లె పైన ఒరయ్యా ఆ ఎవరికన్నా ఏ పిల్లకన్నా చెల్లెనిచ్చి పెళ్లి చేసి ఆ సాగబోలు దాకా నేను బతుకుతలేను రా కొడుక. నలుగురు కొడుకుల చేతులు బిడ్డను పెట్టింది. చెల్లె పైన రాయ్యా అన్నది. నలుగురు కోడళ్ళ చేతులు పెట్టింది. కోడళ్ళారా మీ నలుగురు పుత్రులు ఒక్క ఆడిబిడ్డ, ఆడిబిడ్డ నేడిపించుకోకుని ఆడిబిడ్డ ఏడుపు అరగెళ్ళదు అని అంటారు. నా బిడ్డ బయలాను మాట చెప్పినారా భార్యాభర్తలు విల్ల విల్ల వాళ్ళు ప్రాణం వదిలినారా.
మాట చెప్పినాడా భార్యాభర్తలు వాళ్ళు ప్రాణవదిలినారు.
విలా విల కొట్టుకొని ఆ తల్లిదండ్రుల ప్రాణమే. నలుగురు కొడుకులు కూడి రెప్పల కిందికి కూడి పిల్లలు అట్లా చేరుకుంటాయో ఆ తల్లిదండ్రులు సంఖ్యలో చేరి ఓ ఓ ఓ అని కొట్టారు నలుగురు కొడుకులు. మరి ఏ మాత్రం ఆయన సావు మాత్రం ఆగుతుందా? ఇసుకగిరి నగరంలో ఉన్న ప్రజలందరూ వచ్చి అయ్యా పనవడు రాజు, దక్షిణ రాజు, ఉత్తరం రాజు, తూర్పు రాజు, ఎంత ఏడిచినా చనిపోయిన మీ అభయ రాజు లేచి వస్తారా? వంగిన పొద్దాకపోదు, వండిన కుండాకపోదు, చనిపోయిన పెరిగిన ధర్మంగా దానం చేసుకోవాలంటే ధర్మనీతి తప్పకుండా అటువంటి తండ్రికి పెద్ద కొడుకు, తల్లికి చిన్న కొడుకు వట్టి గడ్డ పట్టుకుని రాను రాను ఒలిగిల గడ్డగచ్చి వట్టి గడ్డ కరేసి పేడకు పచ్చిగడ్డ పట్టుకుని ఇంటికి.
డమ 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 డప్పులు కొడతా అంటే ఇక కోడలు చూసినావా మంది ఏమనుకుంటారు చూసినావా? కొనకొచ్చిన కోడళ్ళు ఒక్కతన్ని ఏడ్చిందా అని మంది చెవులు మార్చిన వాళ్ళు, చెంపలు మార్చిన వాళ్ళు, మూతుల విని ముక్కుల విని వేసుకుంటారు.
వావా నీ ఏడ మాయలేదా?
ఎందుకు ఆ పీడ మాకెందుకు రావాలి? ఆ మాట మాకెందుకు రావాలి?
ఆ
ఆ నిన్న చూసుకున్నాము అత్త. నీకు మెడలున్న గొట్టాల కొంత నాకెంతనంటివి అత్త. ఆతో
ఒక చేతులు అటు ఇటు ఎందుకంటున్నావా?
ఏడ్చే ఆడోళ్ళకు దుబ్బంత కుప్పలు మాట వస్తుందిరా, మాట వస్తుందిరా.
మాట తొత్తాది నిన్ను కుక్కలు గుద్దా.
కాళ్ళు ఇటు అటు అంటే.
మా అత్త పోతాను రావా, మీరిద్దరు తోట పోయేది కాదు రావా. నువ్వు ఆకిట్లో కూర్చుండి పందిరి కింద ముచ్చట్లు పెడతాంటే ముచ్చంత సొల్లుగారంగా ముచ్చట్లు పెట్టేది నావా. నా అత్త నువ్వు ఎవరెవరికి బియ్యం బదిలిచ్చిన అత్త,
కారపొడి
వాళ్ళు పట్టుకపోగానే ఏమో సన్న బియ్యం పట్టుకపోయినా పట్టుకర్రంగా మళ్ళా దొడ్డు బియ్యం తెస్తారు నవ్వా. నా అత్త నువ్వు ఎవరెవరి కారపొడి బదిలిచ్చిన అత్త.
కారపొడి. ఓ లంజే, పోసుకుంటే కారపొడి.
ఊరలో పోసుకుంటారు, ఎలా పోసుకుంటారా?
నా మామో, నామా
నీకేమరగరా 250 రూపాయల కిలో మిరపకాయలు అమ్ముతారు. ఉప్పు కలపని కారపొడి, ఉప్పు కలపని కారపొడి కొండపోతారు, ఉప్పు కలిపి పట్టుకెత్తారు. నావా నా అత్తవై మామున్నా మావా,
మామా, నాకాదు రైతు కాదు మామా.
నువ్వు నాకాదు లేదు మావా. ఏంటిరా?
గదే గదే మంచి నీళ్ళకో ఉప్పు నీళ్ళకో.
నువ్వు పొద్దు పొద్దుగా లేచి బెల్లపాలు విండేది మావా,
ఇక మళ్ళొచ్చి కాదు మామా, నా బాలు విండేది
నువ్వు మళ్ళొచ్చి కాదు మావా, నా పాలు విండే.
మీ అమ్మగారు పెట్టిన బర్రె.
మా అమ్మగారు అర్ణందోలి రాసాలంలో పుట్టింది దుజ్జే,
మరి నా భాష కూడా నా ఇల్లు కూడా కాదు.
నా భార్య కాదురా గాడిద కొడక.
కుమ్మరించకుండా తీసుకొచ్చి చాలింటి సొలపడి తీసుకొచ్చి మూడింటి ముఖ గులాలు తెచ్చి ఆటవారు గడ్డల తోటి పొడుగు రెండు గడ్డల తోటి రెండు పేర్లు సిద్ధం చేసిల్లు. భార్య భర్తల వీళ్ళు అటువంటి ముండ సావు సావలేదు, ముత్తేది సావు చచ్చిందని తడిపిడి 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 తేనం పోసి నదుల తిరుమాను దిద్దకు కమ్మరి కాళ్ళకు బవిరాలు పెట్టి గా తల్లి భర్త సుందరి దేవికి ఒడకంగా ఒడవాల బియ్యం పోసినారు. గోవింద గోవింద రెండు శివాలు తీసి అటువంటి పేడలు కూడా బలకమండ పెట్టి తెల్ల వస్త్రాలు కప్పి ఒక గులాలు తల్లి కమరికలు కట్టు కట్టిన నాడు ఇద్దరు కొడుకులు మరి బాగా పట్టుకుని నిలబడ్డారు. వాళ్ళు గోవిందంట పేడలు ఊరేపెరా గోవిందానల్లరేమో జోడు పేడలు లేపినారా. ఇల్లెల్లి మోవంగా ఇల్లు చిన్న పోయినాదా.
వాడెల్లి పోవంగా వాడ చిన్న పోయినాదా. ఎత్తుకొని వద్దండి అత్తమ్మ బదులు అరువులకి చూస్తాను, కూటమ్మ బదులు గుమ్మరికి చూస్తాను. రాను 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 ఒలికిల్ల గడ్డ గడత పరుగు దూరాన దించి దింపు చేద్దామని గోవింద గోవిందని రెండు పేడలు దించి నాలుగు మూలు నాలుగు పిరిగిలు బియ్యం పోసి నాలుగు అనా వయసు లేదు కొడుకులారా. ఓ బిడ్డ సరోజనమ్మ మీ ఇక్కడ సారవై రాజుల మగం చూసుకోవాలి చెవుల.